అందరికీ నమస్కారం. దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, ఏకాదశి, అనురాధ నక్షత్రం. ఈరోజు తొలి ఏకాదశి, చాలా విశేషమైనటువంటి రోజు. ఈ ఏకాదశి శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రియమైన ఏకాదశి. అంతేకాకుండా ఈరోజు అనురాధ నక్షత్రం కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు మనం ఏం చేసినా, ఏది ఆచరించినా అది సిద్ధిస్తుంది. అటువంటి గొప్ప రోజే ఈరోజు. ఈరోజు మనం ఇళ్లల్లో చాలామంది గణపతి వ్రతాన్ని ఆచరిస్తాం. ఎటువంటి అజ్ఞానాన్నైనా దూరం చేసి జ్ఞానాన్ని ఇచ్చేది గణపతి. ఎటువంటి విఘ్నాలనైనా తొలగింపచేయడానికి పూజించే దేవుడు గణపతి. గణపతి నామస్మరణ చేస్తే దేవతలకు కూడా సకల కష్టాలు తొలగిపోతాయట. పురాణాల్లో ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క ప్రత్యేకత చెప్పబడింది. అలాగే ఏకాదశి చాలా విశేషమైనది. ప్రతి మాసంలో ఏకాదశి వస్తుంది. అలానే ఈ ఏకాదశికి, పుష్యమాసంలో వచ్చే ఏకాదశికి చాలా విశేషం ఉంది. చాలామంది ఈరోజు ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈరోజు అందరూ కూడా లక్ష్మీనారాయణాయ నమః అనే నామాన్ని జపించాలి. ఓం లక్ష్మీనారాయణాయ నమః, ఓం లక్ష్మీనారాయణాయ నమః. ఈ నామాన్ని జపించడం వలన విష్ణు అనుగ్రహం ప్రాప్తిస్తుంది. మనం ప్రకృతిలో పంచభూతాలను చూస్తూ ఉంటాం. ఒక్కొక్క దానిలో ఒక్కొక్క శక్తి ఉంటుంది. ఆ శక్తి మన శరీరం పైన ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అత్యంత విశేషంగా గాలి, నీరు, ఆహారం, వెలుగు, భూమి ఇవన్నీ మనకు అవసరమే. కాబట్టి అమృత సిద్ధి యోగంలో ఈ మంత్రాన్ని జపించడం వలన పంచభూతాలు ఆకర్షిస్తాయి, మన సంకల్పం సిద్ధిస్తుంది. మన కలలు నిజమైనప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది. కానీ వేరే వాళ్ళ కలను మనం నిజం చేసినప్పుడు అది నిజంగా దైవత్వమే అవుతుంది. ఇక ఈరోజు మంచి మాట. ఒక గురువు ప్రతిరోజు సాయంత్రం ప్రవచనాలను బోధిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ వాటిని రోజు వింటూ ఉంటారు. ఇలా ఒకరోజు సాయంత్రం పౌర్ణమి ఘడియలలో ప్రవచనం అంతా అయిపోయాక, జాగ్రత్త పడండి, ఇప్పుడు సమయం వచ్చింది, సమయాన్ని చక్కగా ఉపయోగం చేసుకోండి అని గురువుగారు చెప్పి బయలుదేరి వెళ్ళిపోతారు. అలా తెలియజేసి అలా ముందుకెళ్తూ ఉండగా ఉండగా అక్కడికి ఒక వ్యక్తి వచ్చి గురువుగారికి నమస్కరించి, మీతో ఒక విషయం చెప్పాలయ్యా అని ఇలా అంటాడు. నేను రోజు ఏదో ఒక దాన్ని అపహరించుకుని పోవాలని ప్లాన్ చేసుకున్నా. ఇక్కడే కూర్చొని కథ విన్నా. అలా వినకపోయి ఉంటే అది ఫెయిల్ అయ్యి ఉండేది. కానీ మీరు చివరిలో జాగ్రత్త పడండి, సమయాన్ని ఉపయోగించుకోండి అన్నారు కదా, ఇప్పుడు నేను జాగ్రత్త పడ్డాను అని నమస్కరించి వెళ్ళిపోతాడు. తర్వాత వేరొకరు వచ్చి, అయ్యా నమస్కారం, నాకు మీరు బాగా గుర్తు చేశారయ్యా, సమయం వచ్చింది, జాగ్రత్త పడండి అన్నారు కదా, నేను ఒక విషయాన్ని ఇంట్లో చేయవలసింది మర్చిపోయాను, ఇప్పుడు నేను వెళ్ళాలి, ఆ విషయాన్ని చూడాలి, దాన్ని చక్కబెట్టాలి, మీరు ఇలా చెప్పినందుకు చాలా ధన్యవాదాలు అని చెప్పి నమస్కరించి వెళ్ళిపోతాడు.
ఇలా ఒక్కొక్కరు ఒక్కో విధంగా తెలియచేసి వెళ్ళిపోయారు. తర్వాత ఆ గురువుగారిని తన శిష్యుడు ఇలా అడుగుతాడు, గురువుగారు మీరు చెప్పింది సమయం మించిపోతుంది, ఉపయోగం చేసుకోండి అని కదా, కానీ వీళ్ళెందుకు ఇలా అర్థం చేసుకున్నారు? జాగ్రత్త పడండి అంటే పాపాలు చేయండి అని అర్థం కాదు కదా గురువుగారు అంటారు. అప్పుడు గురువుగారు, నేను చెప్పింది ఒకే మాట, కానీ వాళ్ళు అర్థం చేసుకున్నది ఎవరెవరు వాళ్ళ వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి వారికి అర్థమైంది. మంచి మాటలు, మంచి పనులు మంచివారికి ఆనందాన్ని కలిగిస్తాయి. హాస్యంగా ఉండేవారికి హాస్యాన్ని, దొంగతనాలు చేసేవారికి దొంగలుగానే వినపడుతూ ఉంటాయి. కాబట్టి ఎవరి మనస్తత్వాన్ని బట్టి వారికి అలానే అర్థమవుతాయి, వాళ్ళు అలానే స్వీకరిస్తారు. ఇదే ఈరోజు మంచి మాట. ఇక ఈరోజు మన సాంప్రదాయంలో పసుపు గురించి తెలుసుకుందాం. చాలాసార్లు చెప్తూ ఉంటారు పసుపు స్నానం చేయండి అని. పసుపు యాంటీబయాటిక్. మనకి ఏదైనా గాయం తగిలితే పసుపు వేయగానే యాంటీసెప్టిక్గా మారుతుంది. దీనిని చర్మానికి పెట్టుకోవడం వలన చర్మ సమస్యలు తగ్గుతాయని వైజ్ఞానికంగా తెలుపబడింది. పసుపు నీళ్లు తాగడం వలన శరీరంలో అవయవాలు చక్కగా పనిచేస్తాయి, కొవ్వు కూడా తగ్గుతుంది, ఆర్గానిజం మరింత యవ్వనంగా కనబడుతుందట. ప్రతిరోజు పసుపుని ఆహారంలో భాగంగా చేసుకుని సేవించడం వలన మన శరీరానికి హాని చేసేవి ఏవైనా ఆహారంలో ఉంటే వాటి నుండి రక్షిస్తుంది, జీర్ణ వ్యవస్థను మెరుగు చేస్తుంది. అంతేకాకుండా మూత్ర సమస్యలను దూరం చేస్తుంది. కాబట్టి పసుపుని వీలైనంత వరకు శరీరానికి అందించడం మంచిది. పిల్లలకి పసుపు అమృతంతో సమానం. పసుపు వలన పిల్లల్లో మెమరీ శక్తి పెరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటారు. పసుపుకి అధిపతి గురువు. ఎవరైతే గురుబలం తగ్గిపోయి ఉంటుందో వాళ్ళు స్నానం చేసే నీటి చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేస్తూ ఉంటే గురుబలం పెరుగుతుంది. వివాహం కాని వారికి వివాహ యోగం ప్రాప్తిస్తుంది. ఇక ఈరోజు దివ్య పూజ. రేపు గురువారం, ద్వాదశి, జ్యేష్ఠ నక్షత్రం. రేపు ఉదయం నీళ్లల్లో పసుపు వేసుకొని స్నానం చేసి పసుపు రంగు బట్టలు వేసుకొని, ఒకవేళ పసుపు రంగు బట్టలు లేకపోతే కనీసం పసుపు రంగు వస్త్రం ఏదైనా భుజంపై వేసుకుని గురువు ముందు కూర్చొని రెండు నెయ్యి దీపాలు వెలిగించి దత్త చాలీసా లేదా గురుపాదుకా స్తోత్రాన్ని చదువుకోవాలి. ఇలా చేయడం వలన ఆర్థికాభివృద్ధి, ఉద్యోగంలో ప్రగతి, ప్రమోషన్స్ ప్రాప్తిస్తాయి, వివాహ యోగం ప్రాప్తిస్తుంది. అంతేకాకుండా గురుదేవాలయంలో పదహారు ప్రదక్షిణలు చేయడం విశేషమైన ఫలితాన్ని పొందగలరు. గురుదేవాలయాలు లేకపోతే నవగ్రహాల్లో ఉన్న గురువుని పూజించి రావచ్చు. ఇక ఈరోజు దివ్యమైన యోగక్షేమం. పిల్లల్లో జ్ఞానవృద్ధి చెందేందుకు ఈరోజు సాయంత్రం భోజపత్రిని కత్తిరించి ప్రతిదానిపైన ఓం గం గణపతి ఏ నమః అని రాసి వాటిని మాలగా అల్లి గణపతికి అలంకరించి పూజించాలి. పూజలో పాయసాన్ని కానీ కుడుములు కానీ నైవేద్యంగా సమర్పించాలి. మర్నాడు ఉదయం పిడకపై నెయ్యి వేసి నిప్పు రాజేసి అందులో ఈ భోజపత్రి మాలను వేయాలి.
అలా వచ్చిన నుసిని ప్రతిరోజు పిల్లల నుదుటిన అలంకరించాలి. భోజపత్రి లభించకపోతే ఎండు కొబ్బరి మాలను స్వామివారికి సమర్పించి వాటిని పిడకలపై వేసి కాల్చిన తర్వాత వచ్చే నుసిని పిల్లల నుదుటిన అలంకరించాలి. Thanks for watching.